విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క పక్షి, పశు పక్షాదులు అన్నీ కూడా సంస్కృతంలో మాట్లాడుతున్నాయి. ఆవు ఏమంటుంది? అంబా అంటుంది. ఆవు ఎప్పుడైనా మమ్మీ అంటదా? ఎప్పుడు అనదు. మమ్మీ అంటే దానికి ఆహారం దొరకదు. ఆవు ఎప్పుడైనా అంబానే అంటుంది. ఆవు ఎప్పుడు కూడా పస్తులు పడుకోదండి, ఎప్పుడూ అనారోగ్యంగా ఉండదు, ఎప్పుడు పళ్ళు తోమదు, స్నానం చేయదు, పరిగెత్తడు, జాకింగ్ చేయడు, జిమ్కి వెళ్ళదు. ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఎందుకుంటుంది అంటే సంస్కృతం మాట్లాడుతుంది కాబట్టి. ఆవు అంబా అంటుంది కాబట్టి దానికి ఆరోగ్యం వస్తుంది. ఎప్పుడైనా అడక తినేవాడు చూడండి, అమ్మా భవతి భిక్షాందేహి, తల్లి అన్నం ఉంటే తల్లి అని అంటాడు. ఎప్పుడైనా ఏ మమ్మీ ఇంత రైస్ అయ్యి మమ్మీ అంటాడా? అన్నాడు. అంటే ఏమంటాము? పో పో అని వెళ్ళగొడతాడు. అడక్క తినేవాడు కూడా అమ్మా అంటాడు, సంస్కృతమే మాట్లాడుతున్నాడు కాబట్టి వాడికి కడుపు నిండా రోజు భోజనమే దొరుకుతుంది. కాబట్టి ఆవుకి కడుపు నిండుతుంది, అడక్క తినేవాడికి కడుపు నిండుతుంది. కుక్క చూడండి, కుక్క ఎట్లా మాట్లాడుతుంది తెలుసా? భోహో అంటుంది. సంస్కృతంలో భోహో అంటే మీకు తెలుసా? ఏమండి, ఏం సారు, ఏం మేడము. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే భోహో అంటుంది. మనకు అర్థం కాక అది బౌ బౌ అంటుందని అనుకుంటాం. బౌ బౌ కాదు, అది భోహో. యజమానిని పిలుస్తుంది, భోహో ఏమండి యజమాని గారు, ఎవరో కొత్త వాళ్ళు వచ్చారు మీ ఇంటికి, ఒకసారి చూడండి అని భోహో భోహో సారు మేడము అని పిలుస్తున్నాం. ఆ వచ్చిన వాడు కూడా చెప్తుంది, భోహో దగ్గరికి వచ్చావో కరిచేస్తా. వాడిని చూసి ఒకలాగా అరుస్తుంది, యజమాని చూసి ఒకలాగా అరుస్తుంది. కాబట్టి కుక్క కూడా సంస్కృతమే మాట్లాడుతుంది. కా కహ కా కహ కా కహ, కాకి కూడా సంస్కృతమే మాట్లాడుతుంది. ఎలా తెలిసినా మీకు? ఎవరైనా కాకి ఇంటికి వచ్చి కూస్తే ఏమంటాం మనం? ఎవరో బంధువులు వచ్చారు, బంధువులు వస్తున్నారు అని అనుకుంటాం మనం. కానీ ఏమి ఎందుకు అలా అనుకుంటాము అంటే సంస్కృతంలో కా అంటే ఎవరో ఆడవాళ్ళు, కహ అంటే ఎవరో మగవాళ్ళు. కాబట్టి సంస్కృతంలో కాకి ఏమంటుంది? కా కహ కా కహ, ఎవరో ఆడవాళ్ళు మగవాళ్ళు మీ ఇంటికి వస్తున్నారు కాబట్టి మీరు దాన్ని ఆహ్వానించండి, వారికి స్వాగతం పలకండి అని చెప్తుంది. కాకి కూడా సంస్కృతమే, కుక్క కూడా సంస్కృతమే, పశుపక్షాదులు అన్నీ కూడా సంస్కృతమే మాట్లాడతాయండి. మనం వాటి భాష మనకు రాక, సంస్కృతం రాక అవి ఏవేవో అనుకుంటామని అనుకుంటాం, కానీ అన్నీ కూడా సంస్కృతమే మాట్లాడతాయి.